తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి మేము నిన్న ఈరోజు రంగారెడ్డి జిల్లాలో పర్యటన చేస్తూ ఉన్నాం రంగారెడ్డి జిల్లాలో అనేక సమస్యల్ని చూసుకుంటూ ప్రజల దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడుతూ మరి ఆ సమస్యలను ఎట్లా పరిష్కరించాలనేటటువంటి అంశాల్లో అక్కడ స్థానికంగా ఉండేటటువంటి ప్రజలతోని మేధావులతో చర్చిస్తూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భం నిన్న షేర్లింగంపల్లి నుండి ప్రారంభించుకొని రాజేందర్ నగర్ చేవెల్లా అట్లానే షాద్ నగర్ ఆ తర్వాత రాత్రికి మహేశ్వరం చేరుకున్నాం ఆ తర్వాత ఈరోజు పొద్దున మరి మహేశ్వరం ఇబ్రహీంపట్నం ఎల్బీ నగర్ ఇవన్నీ కూడా కాన్స్టిట్యున్సీలలో ప్రజలకు ఏవైతే తీవ్రమైన సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా గమనించడం జరుగుతుంది అవన్నిటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం ప్రధానంగా ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో మా అన్న మా అన్న కప్పాటి పాండురంగారెడ్డి గారి అధ్యక్షతన అన్న అందులో సత్యనారాయణ గారు మరి జిల్ నియోజకవర్గంలో కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇది నియోజకవర్గ స్థాయిలో జాగృతి మరి ఆల్రెడీ ఉన్న ఆఫీసులు కాకుండా ఇది తొలి ఆఫీసు ఆయన పెట్టింది సో ఈ తొలి అడుగు మరి జాగృతికి అదేవిధంగా తెలంగాణ సమాజానికి పనికొచ్చే విధంగా ముందుకు సాగే విధంగా ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను మరి వారి అడుగు మంచిది లక్కీ హ్యాండ్ అని నేను అనుకుంటున్నా మహేశ్వరం అంటేనే అందరికి కూడా మరి ఇచ్చేటటువంటిది కాబట్టి తెలంగాణ జాగృతి సంస్థ ఎదుగుదలలో తెలంగాణ జాగృతి ప్రజలకు ఉపయోగపడంలో కూడా మహేశ్వరం మొదట అడుగు అవుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను ఇక మహేశ్వరం స్థానిక సమస్యలు అట్లానే రంగారెడ్డిలో ఉన్నటువంటి సమస్యలు అన్నిటి మీద కూడా కొంచెం సేపట్లో రంగారెడ్డి హెడ్ క్వార్టర్స్లో ఎల్బీ నగర్లో ప్రెస్ మీట్ పెట్టి చాలా డీటెయిల్డ్గా మాట్లాడబోతూ ఉన్నాం బట్ అల్టిమేట్గా ఇక్కడ చెప్పేది ఒకటే మహేశ్వరంలో తెలంగాణ ఉద్యమంలో కూడా ముందుండి నడిచినటువంటి ఉద్యమకారులంతా కూడా జాగృతి గూటికి చేరుకోవడం చాలా సంతోషం అది కాపాటి పాను రెడ్డి గారు కావచ్చు భవాని గారు కావచ్చు ప్రతి ఒక్కరు కూడా మరి పెద్ద ఎత్తున జాగృతిలో చేరడం జాగృతిని ముందుకు తీసుకెళ్లడానికి బలోపేతం చేయడానికి కదిలి రావడం చాలా సంతోషం ఈ ఓరవడి కొనసాగాలని రాష్ట్రం మరి జాగృతి జనం బాట జనం కోసం ఉపయోగపడే విధంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకా చాలా విషయాలు చెప్తాకొస్తే పైనక బట్ అది అక్కడ ఎల్బీ నగర్ లో చెప్తాను థ్యాంక్ యూ జై తెలంగాణ